వనమహోత్సవ కార్యక్రమంలో మొక్కలు నాటిన స్థానిక శాసనసభ్యురాలు యశస్విని ఝాన్సీ రెడ్డి. వరంగల్ జిల్లా రాయపర్తి మండలం రాగన్నగూడెం గ్రామంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన వనమహోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని అధికారులు, ప్రజాప్రతినిధులతో కలిసి మొక్కలు నాటిన స్థానిక శాసనసభ్యురాలు మామిడాల యశస్విని రెడ్డి. అనంతరం నిర్వహించిన కార్యక్రమంలో గ్రామ ప్రజల సమస్యల ఫిర్యాదులను స్వీకరించి వెంటనే పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో మండల ప్రజాప్రతినిధులు, అధికారులు, పార్టీ ముఖ్య నాయకులు, యూత్ నాయకులు, మహిళా నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అన్నా అన్నా రవీంద్ర జరగాలి, ప్రభాకర్ అన్న జరగండి.
ప్రభాకర్ అన్న, ప్రభాకర్ అన్న, మేడం మేడం ఒకసారి ఇటు చూడండి.
మేడం చేయి పెట్టకండి.
చివరి చివరి పెట్టండి, చివరి పెట్టండి
ఎవరు పెట్టాలి మేడం? మేడం మీరు చేతులు పెట్టకండి కొంచెం.
చివరి చివరి పెట్టండి,
అన్నా మీరు జరగండి. రవీంద్ర అటు జరగండి కొంచెం.
అంటే ఇల్లు కట్టుకున్నారు కానీ బిల్లు రాలేదు. శాంక్షన్ అయినాకనే కట్టుకున్నారా? అవునా? చెందిన అధికారులు అందరూ కూడా ఉన్నారు. వాళ్ళందరికీ మరి రాగన్నగూడెం ప్రజలందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈ కార్యక్రమం ఎందుకు పెట్టుకోవడం జరిగింది అంటే ముఖ్యంగా ఎప్పుడు అందరూ వస్తూ ఉంటారు, అంటే క్యాంప్ ఆఫీస్ కి సమస్యల రీత్యా అందరూ వచ్చి కలుస్తూ ఉంటారు. దాని బదులు కొంతమంది రారు, కొంతమంది రాలేరు. ఇంకొంతమంది ఎవరైనా సహాయం తీసుకొని లేకపోతే ఎవరైనా ఎంట పెట్టుకొని రావాల్సి వస్తే అది వీలుని బట్టి రాగలుగుతారు, రాలేరు. అదే మనమే ఆ ఊరి నేనే ఆ ఊరికి వెళ్తే ఆ ఊర్లో కొన్ని ఊరికి కామన్ గా చెప్పే సమస్యలు కూడా ఉంటాయి. రోడ్లైనా లేకపోతే ఇంకా వేరేవి ఉంటాయి, నీళ్ళ సమస్యలు అవన్నీ కూడా. ఏదైనా నేను కూడా ఆ ఊరికి వెళ్ళి కళ్ళారా చూస్తే వాళ్ళు చెప్పింది అక్కడ నాకు వచ్చి వేరు, నేను వచ్చి చూస్తే వేరు అని నాకు అనిపించి ఈ కార్యక్రమం పెట్టుకున్నా. మరి రేపు మీరు ఇప్పుడు ఎక్కువ అప్లికేషన్స్ వస్తున్నాయి అంటే ఇళ్ళకి సంబంధించిన అప్లికేషన్స్, పెన్షన్లు, ఇంకా రేషన్ కార్డులు, ఇవి అన్నిటికన్నా ఎక్కువ వస్తున్నాయి. మరి ఇల్లు కూడా నేను కొన్ని ఇల్లు నేను కూడా స్వయంగా చూస్తున్నా, ఏదో తీసుకొని వదిలేయడం కాదు. ఆ అప్లికేషన్ తీసుకొని ర్యాండమ్గా కొన్ని ఇల్లు చూసి అది నేను అవి ఖచ్చితంగా వాళ్ళకి ఇల్లు వచ్చే విధంగా నేను చేస్తా. మరి రేషన్ కార్డులైనా లేకపోతే పెన్షన్లు అయినా కూడా ఇక్కడ మన అధికారులు అందరు ఉన్నారు. మీరు నాకు ఇచ్చిన వెంటనే కూడా నేను వాళ్ళకి ఇచ్చి ఆ సమస్య ఏందో అది క్లియర్గా మీ డీటెయిల్స్ అన్ని వాళ్ళు తీసుకుంటారు, అవన్నీ కూడా ఉంటాయి. మరి కొన్ని సమస్యలు అనేవి ఇప్పుడే తీరే ఉంటాయి, కొన్ని కొన్ని రోజులలో తీరే ఉంటాయి, కొన్ని చాలా టైం తీసుకునే ఉంటాయి. అది మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి. మనకు అన్నిటికన్నా ఏది ముఖ్యము ఏది తర్వాత అన్న విషయాన్ని బట్టి అవి చేసుకుంటూ వస్తాం. ఇప్పుడు కొన్ని చోట్ల కమ్యూనిటీ హాల్లో అడుగుతున్నారు, మళ్ళీ అదే ఊర్లో స్కూల్ చూస్తే అసలు చెప్పుకోదగ్గ పరిస్థితులలో ఆ స్కూలే ఉండదు. కానీ వచ్చి స్కూల్ గురించి అడగట్లేరు, కమ్యూనిటీ హాల్ల గురించి అడుగుతున్నారు. మరి ఇంకా ఇట్లాంటి ఆ, ప్లే పంచాయతీ ఆఫీస్లో అయినా లేకపోతే కొన్ని చోట్ల హెల్త్ సెంటర్లలో ఫెసిలిటీస్ కూడా బాగుండట్లే. అవన్నీ అవన్నీ ప్రియారిటీ ప్రకారంగా ఇప్పుడు స్కూళ్ళు, మరి అట్లాంటి హెల్త్ సెంటర్లు, మరి ఊర్లో ఏమైనా కరెంటు సమస్యలు ఉంటే అవి, రోడ్లు, మరి అసలు చాలా ఇబ్బందికరంగా ఉన్న రోడ్లు, అన్నీ ఒకదానెంబటి ఒకటి ఏది ముఖ్యమో ఏది మొదలు చేసుకుంటూ పోవాలి అన్న దాని ప్రకారంగా చేసుకుంటూ అన్నీ కూడా తప్పకుండా ఒకదానెంబటి ఒకటి చేసుకుంటూ వస్తాం. మరి మీరు ఇచ్చి మీరు అనుకుంటుండొచ్చు అప్లికేషన్ ఇస్తే ఏముంది ఇక్కడ తీసుకుంటారేమో అయిపోయి ఇంకేముంది అనుకోకండి. మీరు ఇచ్చిన అప్లికేషన్ కొట్టి పడేసేది కాదు, ఇక్కడున్న అధికారులకు అది ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ అది మేము కూడా ఒక ఫార్మాట్లో పెట్టుకుంటాము. ఇప్పుడు పలానా రంగమ్మ ఉందనుకోండి, రంగమ్మ వచ్చింది, రంగమ్మ పేరు ఉంటుంది, రంగమ్మకి పెన్షన్ కావాలి. మరి ఆ పెన్షన్ ఏ అధికారికి ఇస్తాము? పెన్షన్కి సంబంధించింది ఎంపీడీఓ గారికి ఇస్తాము. పలానా ఎంపీడీఓ గారి పేరు ఉంటుంది, వాళ్ళు ఏ రోజు రిసీవ్ చేసుకున్నారో, మనం ఇప్పుడు ఈ రోజు కదా, ఈ రోజు డేట్ ఉంటుంది. మరి తర్వాత అదొకటి వెబ్సైట్ ఉంది, ముఖ్యంగా పెన్షన్లకు ఒక వెబ్సైట్ ఓపెన్ అయ్యేది ఉంది, అది అయినాకనే పెన్షన్లు వస్తాయి. అప్పుడు వచ్చినాక పలానా రంగమ్మకి మరి అది ఓపెన్ అయినాక పెన్షన్ వచ్చిందా రాలేదా, రాకపోతే అది నేను చూసుకుంటా, మళ్ళా మళ్ళా ఆ రంగమ్మది ఏందో కనుక్కుంటా నేను. ఇదేదో తీసుకొని వదిలేసేది కాదు, ఇది పెట్టుకొని ఏదో తూతూ మంత్రం అనిపించుకోవడానికి కూడా నేను రాలేదు. నేను మనస్ఫూర్తిగా ఇక్కడున్న సమస్యలన్నీ కూడా తెలుసుకొని ఎన్ని వీలైతే అన్ని తీరే విధంగా ముందుకెళ్ళాలని చెప్పి ఇది కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. మీరు కూడా ఏమీ తొందర లేదు, మీరు సాయంత్రం దాకా అయినా నేను మెల్లగా కూర్చొని తీసుకుంటా, కా మీరు తీసుకోకుండా నేను ఏదో ఉత్తగా చూసి వెళ్ళిపోవడానికి రాలేదు. నాకు ముఖ్యంగా మీ నుంచి వచ్చే స్పందన, మీ సమస్యలు తెలుసుకోవడం అన్నది నాకు అన్నిటికన్నా ముఖ్యము. కాబట్టి నేను ఖచ్చితంగా అన్ని తీసుకున్నాకనే వెళ్తా. ఎవరు దయచేసి ఎవరు నూక్కోకండి, ఒకరి తర్వాత ఒకరు కూర్చోండి, మంచిగా కూర్చోండి, ఒకరి తర్వాత ఒకరు రాండి, తీసుకోండి, వెళ్ళండి. మరి అట్లనే రేషన్ కార్డులైనా ఏవైనా కూడా ఇప్పుడు నిజంగా ఎవరికైతే రావాలో వాళ్ళకి ఖచ్చితంగా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డులైనా ఇల్లు అయినా కూడా అన్ని వస్తాయి. మరి ఉన్నోళ్ళే వచ్చి అడగద్దు దయచేసి, రేషన్ కార్డు పాకెట్ మనీ కోసం అని అడగద్దు. వచ్చి రేషన్ కార్డు ఉంటే మనకి వచ్చేవి ఏవైనా పథకాలు పాకెట్ మనీ కింద వస్తాయి అని అడగద్దు. నిజంగా లేని వాళ్ళకి కనుక ఈరోజు మనం ఇస్తే అది ఈరోజు కొంతమందికి నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు, కానీ తర్వాత వాళ్ళకి అస్సలు లేనోడికి, ఇప్పుడు తిండి అస్సలు లేని వాళ్ళకి మీరు పచ్చడి మెతుకులు పెట్టినా అది ఎంతో ఆసరా అవుతుంది వాళ్ళకి. కానీ అన్ని పొట్ట నిండా ఉన్న వాళ్ళకి మీరు పచ్చడి మెతుకులు పెట్టినా ఏం పెట్టినా అది లెక్కలో ఉండదు. కాబట్టి నిజంగా లేని వాళ్ళకి ఖచ్చితంగా అన్ని ప్రభుత్వ పథకాలు అందే విధంగా.